ఏం వాసన, చాక్లెట్లా అమాంతంగా తినాలనిపిస్తుంది.
అనిపిస్తుంది అనిపిస్తుంది. అలా అనిపించాలనే దాన్ని బాడీ క్రీమ్గా తయారు చేశారు.
అలాగా, అయితే దగ్గరికి రా. లలిత, చెప్పమ్మా లలి. నేను మీటింగ్లో ఉన్నాను. అరగంట లోపే అయిపోతుంది. ఇంకెక్కడికి వెళ్తాను, ఇంటికే వస్తాను. నువ్వు రెడీగా ఉండు, బయలుదేరదాం. Okay bye.
ఏంటి?
సారీ అమ్మా, నిన్ను డ్రైవర్ డ్రాప్ చేస్తాడు. నేను లలితతో కలిసి బయటికి వెళ్ళాలి. యాజ్ యూజువల్గా మర్చిపోయాను. ఏంటమ్మా, పర్వాలేదా? నువ్వు అర్థం చేసుకుంటావని నాకు బాగా తెలుసు.
ఇదిగోండి, 3000 తీసుకున్నాను. Malini సిస్టర్ వచ్చింది.
మాలినికి సిస్టర్ ఉందా?
మాలినికి సిస్టరు ఉంది, సిస్టర్ వయసుకు తగ్గ బాయ్ ఫ్రెండ్ ఉన్నాడు. తను కూడానే వచ్చాడు.
ఒక దోశ ఒక వడ ప్లీజ్.
నాకు పన్నీర్ టిక్కా శాండ్విచ్.
నేను కూడా చూసాను.
నాకు దహీపూరి.
ఏయ్, ఇక్కడ ఏం దొరుకుతుంది?
అన్నీ ఉన్నాయమ్మా.
ఆ ప్లేట్ తందూరి చికెన్.
ఇది వెజిటేరియన్ హోటల్, అవన్నీ ఇక్కడ దొరకవు.
అరే ఆప్రా, అదేంట్రా నన్ను చూసి మాత్రం అమ్మ అమ్మ ఏంట్రా, నేను నీకు ఆంటీనా?
చిల్ ఆంటీ. అవునాంటీ.
ఓర్ని సచ్చినోడా. అందరికి నేను ఆంటీలా కనిపిస్తున్నానా? ఎవరన్నా ఆంటీ అంటే కొడకా.
అటు చూసావా?
అమ్మమ్మని ఆంటీ అని పిలిస్తే అంతే మరి.
ఏంటి సేచి ముచ్చేని? నా పేరు సరళ ఓమన గుట్ట.
ఏంటి కుట్టిందా?
కుట్టడం కరవడం కాదురా. చూడు Malini, నేనేమన్నా తేడా కొట్టడానికి? I'm a beautiful young sexy girl.
తనకు పూరి.
నాకు పీరి ఏం అవసరం లేదు, నాకు వెజిటబుల్ బిర్యానీ చాలు.
ఇచ్చే బాబు.
హాయ్.
ఎవరే అది?
Wait minute.
అది వీసా ఆఫీస్ వారు.
What handsome.
I'll be back in a minute.
ఒసేయ్ మాలిని, నీకు వద్దంటే వాడిని నాకు అప్పగించవే.
హలో, నన్ను ఫాలో చేయట్లేదు కదా?
దానికంతా ఒక పర్సనాలిటీ కావాలి.
తను
తను నా చెల్లి శాలిని.
మళ్ళీ నా
హాయ్.
ఇది నా ఫ్రెండ్ జిన్సీ.
హాయ్.
తను దీపక్.
మళ్ళీ మళ్ళీ.
నా బాయ్ ఫ్రెండ్.
Malini, నేనే మీకు ఫోన్ చేద్దాం అనుకున్నాను. Your visa papers are getting ready. రేపు మీకు ఫోన్లో ఏంటి పొజిషన్ అని చెప్తాను.
Hello, 9999342434. This is my mobile number.
నాకెందుకు?
చుమ్మా ఉంచుకోండి. మీష్ your number.
It's okay.
Yes, good news. కెనడాలో చలి చాలా ఎక్కువగా ఉంటుంది, తట్టుకోగలరా?
అవునా? రియలీ?
ఎస్, పేపర్స్ అంతా త్రూ అయ్యాయి. అండ్ ఇంకా it's matter of time, maybe ఒక వారం లేక 10 రోజులు.
Thank God. అమ్మా దుర్గమ్మ తల్లి, నేనెంత భయపడ్డానో తెలుసా? Thank you, thank you so much mister Varun, thank you.
Thanks ఏనా? ఉత్తిగా thanks చెప్పి ఊరుకున్నారే.
Okay, ice cream.
Ice క్రీమా? Proper treat.
Okay, idli vada with pesarattu also.
అయ్యో ఛే, నేను మిమ్మల్ని ఒక సూపర్ పబ్కి తీసుకెళ్తా, బట్ ట్రీట్ is yours.
పబ్బా? నేనెప్పుడు అలాంటి ప్లేస్కి వెళ్ళలేదు.
మీకు ఒక కొత్త ప్లేస్ చూసినట్టు ఉంటుంది కదా. క్రెడిట్ కార్డ్ మాత్రం మర్చిపోద్దు. స్టేట్మెంట్ వచ్చేసరికి కెనడాలో ఫస్ట్ శాలరీ తీసుకుని ఉంటారు, కట్టేయచ్చు. <laughs> Wow oh wow, happening place కదా.
Sir, what can I get?
Whisky soda.
Certainly sir. Ma'am?
Diet Coke.
With
ఎవరు?
rum.
Sure sir.
Varun, నేను తాగను.
అలాగా? మరి పబ్బుకి ఎందుకు వచ్చారు?
హలో, మీరే ఇక్కడికి రావాలని నన్ను తీసుకొచ్చారు కదా.
ఓ, నేను ఒక తాగుబోతుని.
నేను అలా అనట్లేదు.
సరే, మిమ్మల్ని ఎందుకు డిసప్పాయింట్ చేయాలి? చియర్స్.
సరే వెళ్దామా?
ఏయ్, సిట్ సిట్ సిట్. ఏంటి గుడ్లప్పగించి చూస్తున్నావు miss Mohini?
Malini.
Okay, why staring? Me visa కోసం ఇది తాగండి.
వరుణ్, మీరే ట్రీట్ కావాలని అడిగారు.
మందు కొట్టడం తమాషా అనిపిస్తుందా మీకు? తాగి చూసారా? దానికి ఎంత ధైర్యం కుశలత కావాలో తెలుసా? <laughs> నాన్ సెన్స్. ఏ ఏంటి ఏంటి? ఇందుకే మందు కొట్టి చూడాలి, అప్పుడే తాగేవాడు ఎంత కష్టపడి ఎంత నష్టపోయి తాగుతున్నాడో అర్థమవుతుంది. ఏమంటారు? ఒక్క డ్రింక్ ఏమీ అచీవ్మెంట్ కాదు.
One more, one more. Repeat.
A
Okay.
one more, one more.
Hello, ఏమైంది? పబ్బుకి వెళ్ళాం, మందు కొట్టాం. నాతో పాటు Malini. అయ్యో!
లంచ్ చేసేసావా? వరుణ్
మాట్లాడు.
హలో, Malini స్పీకింగ్. ఎవరు? హలో, ఎవరు కాల్ చేసి మాట్లాడరేం?
ఏ Varun.
ఓ mister Varun, sorry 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 Varun.
Please please పెట్టేయద్దు. I'm really sorry.
ఇంకా దిగలేదా?
ట్రస్ట్ మీ Malini, నేను ఇలా తాగేవాడినే కాదు.
అది కూడా పర్వాలేదు, కానీ ఫోర్స్ చేసి నన్ను రోడ్డు మీద దింపేసి మీరు నా ఇంటికి వెళ్ళారు.
Hi baby. Room room room.
ఆమె పక్కన పడుకొని నన్ను పెళ్లి చేసుకో పెళ్లి చేసుకో అని నైట్ అంతా గొడవ చేశారు. సిగ్గు చేటు.
ఏం చెప్పాను?
పెళ్లి చేసుకోమని అడిగారు.
నేనా?
అవును.
వాంతి చేసుకున్నారా?
అయిపోయింది. నాకు సాయం చేస్తారా?
మీ ప్రేయసి ఓమన కుట్టని పిలవాలా?
ప్లీజ్ ప్లీజ్ భయపెట్టకండి. అసలు మిమ్మల్ని తాగమంటం తప్పే, అదేం మనసులో పెట్టుకోకండి. ఈసారి నేరుగా కలిసినప్పుడు నేనే మీ కాళ్ళ మీద పడి క్షమాపణ కోరుకుంటాను, సరేనా? నేనేదో మత్తులో చెప్పింది సీరియస్గా తీసుకొని నాకు ఫోన్ చేస్తారేమో ఆ మేడం.
సరే సరే, ఏడ్చింది చాలు, కళ్ళు తుడుచుకోండి. ఊరికే సరదాగా అన్నా.
నిజంగా?
నిజంగా.
ప్రామిస్?
ప్రామిస్.
అమ్మయ్యా.
ఏంటి?
ఇప్పుడు ఇంకా భయపడకుండా తడబడకుండా ధైర్యంగా స్ట్రైట్గా మీకు రూట్ వేసి ప్రపోజ్ చేయొచ్చు.
అయ్యా, రూట్ వేస్తున్న మొహం చూడు.